గ్రామ ప్రజలకు, చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్నకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. గ్రామ ప్రజలకు, చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారికి నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. రేండ్ల శ్రీనివాస్ జమున, తాజా మాజీ సర్పంచ్, కొండన్నపల్లి, నేలకొండపల్లి.
హరివరాసనం స్వామి విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరా స్వామి విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాసనం స్వామి విశ్వమోహనం.